పోదామని కొన్ని పాటలు పాడిండ్రు. సిరిసిల్ల చిన్నదాన బేగంపేటలో ఉన్నదాన బాబా దొంగల భయమంట చాలా, బాబా దొంగల భయమంట చాలా.
బాలా దొంగల భయమంతే బాల, బాలా దొంగల భయమంతే బాల.
బాలా దొంగల భయమంట చాలా, బాలా దొంగల భయమంట.
బామా గుంజాల పై మధ్య కాడ, బామా గుంజాల పై మధ్య కాడ. తిరుపతిల నాగులో నాగమలే నాగులో. చీర కట్టింది ఇక్కడ, సింగిల్ పోసింది అక్కడ. ఏయ్, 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 ఏయ్.
చీర కట్టింది ఇక్కడ, సింగిల్ పోసింది అక్కడ.
బామా, బామా దొంగల పై మధ్య కాడ, బామా గుంజాల పై మధ్య కాడ. ఆ, ఆ, ఆ.
నా మొగడు మంచోడు కాదు.
ఆహా.
హలో. బొడ్డపల్లి, బొడ్డపల్లి కిట్టిగాడు ఇక్కడొచ్చిండే వాడు ఇక్కడొచ్చిండే. పక్క చిక్కిన మేకల మందను కొట్టుకొచ్చిండే వాడు తోలుకొచ్చిండే.
వడ్డేపల్లి కిట్టిగాడు ఇక్కడొచ్చిండే వాడు ఇక్కడొచ్చిండే. పక్క చిక్కిన మేకలను వాడు
కొట్టిండే వాడు తోలుకొచ్చిండే.
బొడ్డపల్లి కిట్టిగాడు ఇక్కడొచ్చిండే వాడు ఇక్కడొచ్చిండే. పక్క చిక్కిన మేకల మందను కొట్టుకొచ్చిండే వాడు తోలుకొచ్చిండే.
బొడ్డపల్లి కిష్టిగాడు ఇక్కడొచ్చిండే వాడు ఇక్కడొచ్చిండే. పక్క చిక్కిన మేక మందను తోలుకొచ్చిండే వాడు కొట్టుకొచ్చిండే.
పోయే కుక్క పిల్ల సద్ది పోసే గాడిద పిల్ల.
పోయే గుండ్ల పిల్ల మతి పోసే గాడిద పిల్ల.
పోయే కుక్క పిల్ల సద్ది పోసే గాడిద పిల్ల.
ముందు పోయే కుక్క పిల్ల మంచి పోసే గాడిద పిల్ల.
ముందు పోయే కుక్క పిల్ల సద్ది పోసే గాడిద పిల్ల. దేశమంతా కుర్మ గొల్ల.
ఇక్కడ కిష్టిగాడు ఇక్కడొచ్చిండే వాడు ఇక్కడొచ్చిండే. పక్క చిక్కిన మేక మందను తోలుకొచ్చిండే వాడు కొట్టుకొచ్చిండే.
బొడ్డపల్లి కిట్టిగాడు ఇక్కడొచ్చిండే వాడు ఇక్కడొచ్చిండే. పక్క చిక్కిన మేకల మందను కొట్టుకొచ్చిండే వాడు తోలుకొచ్చిండే.
బొడ్డపల్లి కిట్టిగాడు ఇక్కడొచ్చిండే వాడు ఇక్కడొచ్చిండే. తోడుకొచ్చిండే వాడు తోడుకొచ్చిండే.
కొమ్ము కొట్టడు, కొమ్ము కొట్టడు, మురిసిపోతాడు, మందకాడ వండుకుంటాడు.
కొమ్ము కొట్టడు, మురిసిపోతాడు, మందకాడ వండుకుంటాడు.
అడవేమని కన్న తల్లి చెట్టే చుట్టాలు వానికి.
తల్లి.
అడవేమని కన్న తల్లి చెట్టే చుట్టాలు వానికి.
చెట్టే చుట్టాలు వానికి.
చెట్టే చుట్టాలు వానికి, కడుపే కన్న తల్లి వానికి.
బొడ్డపల్లి కిష్టిగాడు ఇక్కడొచ్చిండే వాడు ఇక్కడొచ్చిండే. పక్క చిక్కిన మేక మందను తోలుకొచ్చిండే వాడు కొట్టుకొచ్చిండే.
మందకాడికి వచ్చి, మందకాడికి వచ్చి ఏమంటున్నాడు?
ఆ.
పోచి, పోచి, పోచి. అన్నా, దాని ఎలా కట్ట కింద పెట్టి తోలు, తోలు లంబడి కొడితే బోహిడి ఎగరాలి.
కుదవట.
ఫస్ట్ వీడియో మంచిగా తీయాలి.
అడిగా? ఓ, ఓ.
ఏమంటున్నావురా?
లంబడి కొడితే బోహిడి ఎగరాలి.
నీ పెళ్ళాన్ని కొడతాం.
గుద్దుకున్న పొద్దు పడవని
అరే, అరే, ఓ లంగగాడిది. పెళ్ళాన్ని అడిగి పెళ్ళాన్ని కొడతారు, మొగోడిని అడిగి ఓ దాన్ని కొడతారు. కొట్టే బుద్ధి ఉంటే నువ్వు కొట్టుకో. అయితే కొడతా అంటావు.
కొడతా, కొడతా.
అరే మల్లిగా. కొడతా అంటావు.
ఆహా.
అరే.
మల్లయ్య కొట్టడలో కొట్టామురా, ఒరి మల్లయ్య తిన్నాక కొట్టామురా.
అరే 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 అరే, కొట్టడలో కొట్టావురా, తిన్నయ్య ఉన్నావురా.
కొట్టడలో కొట్టామురా, మల్లయ్య తిన్నాక కొట్టామురా.
కొట్టడలో కొట్టావురా, మల్లయ్య తిన్నాక కొట్టావురా.
తినక ముందు కొట్టుమంటే పొట్ట నిండి చస్తావురా.
తినక ముందు కొట్టేవాటే కొట్టలేని చేస్తావురా.
తినక ముందు కొట్టుమంటే పొట్ట నిండి చస్తావురా.
తినక ముందు కొట్టేవాటే కొట్టలేని చేస్తావురా.
ఇతని పెళ్ళం మంచిదే, ఒరి మల్లయ్య సోడిగాడన్నదిరా.
అన్నదిరా.
సోడిగాడన్నది వాడుకావన్నది.
సోడిగాడన్నది వాడుకావన్నది.
కొట్టడలో కొట్టామురా, ఒరి తిన్నాక కొట్టామురా.
అరే, అరే. కొట్టడలో కొట్టావురా, మల్లయ్య తిన్నాక కొట్టావురా.
మల్లయ్య, పెళ్ళాం వస్తు, తిన్నాక తిన్నాక కంపెత్తేస్తుంది, ఎండుతుంది. వస్తుందిరా.
వచ్చిందా? వచ్చే, వచ్చే, వచ్చే. తూర్పుకున్న పొద్దు అన్న పోసమ్మ ఓ పోసమ్మ, పడగల్లో పోయినదే పోసమ్మ ఓ పోసమ్మ. తూర్పుకున్న పొద్దు అన్న పోసమ్మ ఓ పోసమ్మ, పడగల్లో పోయినదే పోసమ్మ ఓ పోసమ్మ. తూర్పుకున్న పొద్దు అన్న పోసమ్మ ఓ పోసమ్మ, పడగల్లో పోయినదే పోసమ్మ ఓ పోసమ్మ. తూర్పుకున్న పొద్దు అన్న పోసమ్మ ఓ పోసమ్మ, పడగల్లో పోయినదే పోసమ్మ ఓ పోసమ్మ.
దేవరాజు మల్లయ్య ఒకళ్ళు వచ్చిరాట, ఒకళ్ళు వచ్చిరాట కొండపురం లోపట జాతర చేస్తుండు. మీ అమ్మ పోయింది, జాతర కూడా పోయింది. పక్కింటికి పోయినారా మల్లయ్య వరి మల్లయ్య, పావు సేరు బియ్యం తెచ్చి మల్లయ్య వరి మల్లయ్య.
జాతరకు పోయినవురా మల్లయ్య, ఓ మల్లయ్య, తిన్నాక కొట్టావురా మల్లయ్య, ఓ మల్లయ్య.
పావు సేరు బియ్యం తెచ్చి పొయ్యి మీద పెట్టుకొని అన్నం వండుకొని వచ్చి నీకు నేను పెడుతున్నా.
ఎవరు
మల్లయ్య వరి మల్లయ్య, ఎందుకని కొట్టవురా మల్లయ్య వరి మల్లయ్య.
కొట్టు కొట్ట పట్టవురా మల్లయ్య, ఓ మల్లయ్య, తిన్నాక కొట్టవురా మల్లయ్య, ఓ మల్లయ్య. జై, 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 జై. జై, జై, అమ్మ, జై. అబ్బా, అబ్బా, అబ్బా. ఈపు సున్నం సున్నం చేసావు. సావు, సావు. తమ్మటిన పోరు పెట్టుకోండి.
అది ఆన్ చేయి, ఆన్ చేయి.
పోరి కదలుతుకుని ఎట్లా ఉంటారే?
రతన, రతన.
కంట్రోల్ పడి కంపెనీ తయారు. కోట్లు. ఇట్లా కదలుచుకోవాలి.
ఆహా. ఆహా.
దీనికి నేను ఉండబోను. నా సూట్ కేసు ఎటువాయే, బట్టలు ఎటువాయే?
ఆ.
నా బ్యాగ్ ఎక్కడ వాయే, నా బట్టలు ఎక్కడ వాయే?
ఆ.
నా బట్టలు ఎక్కడ వాయే, నా బ్యాగ్ ఎక్కడ వాయే?
ఆ.
మా యవ్వగారింటికి నేను వెళ్ళిపోతా, నేను వెళ్ళిపోతా.
అవగారింటికి నేను వెళ్ళిపోతా, నేను వెళ్ళిపోతా.
అమ్మగారింటికి నేను వెళ్ళిపోతా, నేను వెళ్ళిపోతా.
అవగారింటికి నేను వెళ్ళిపోతా, నేను వెళ్ళిపోతా.
నీతోటి సంసారం నేను చెయ్యబోను, నేను ఉండబోను.
నీతో సంసారం నేను చేయబోను, నేను ఉండబోను.
నీతోటి సంసారం నేను చెయ్యబోను, నేను ఉండబోను.
నీతోటి సంసారం నేను చేయబోను, నేను ఉండబోను.
అమ్మగారింటికి నేను వెళ్ళిపోతా, నేను వెళ్ళిపోతా.
అవగారింటికి నేను వెళ్ళిపోతా, నేను వెళ్ళిపోతా.
ఎంత చెయ్యాలి? ఒకటి కాదా, రెండు కాదా, మాట మాట గురికొస్తాడు, నన్ను కొడతాడు. మీ మొగల్ని కొడితే నేను అడ్డం రానా? ఒక్క నా సవతన్నా అడ్డం వస్తలేదు.
ఎవరు నీకు?
అవగారింటికి నేను వెళ్ళిపోతా, నేను వెళ్ళిపోతా.
అమ్మగారింటికి నేను వెళ్ళిపోతా, నేను వెళ్ళిపోతా.
అవగారింటికి నేను వెళ్ళిపోతా, నేను వెళ్ళిపోతా.
అమ్మగారింటికి నువ్వు వెళ్ళిపోతే, నువ్వు వెళ్ళిపోతే.
అవగారింటికి నేను వెళ్ళిపోతే, నువ్వు వెళ్ళిపోతే.
అమ్మగారింటికి నువ్వు వెళ్ళిపోతే, నువ్వు వెళ్ళిపోతే.
అవగారింటికి నువ్వు వెళ్ళిపోతే, నువ్వు వెళ్ళిపోతే.
తన్నుకుంటే గుద్దుకుంటే నేను తోలుకొస్తా, నేను తోలుకొస్తా.
తనుకుంట గుద్దుకుంటే నేను తోలుకొస్తా, నేను తోలుకొస్తా.
తన్నుకుంటే గుద్దుకుంటే నేను తోలుకొస్తా, నేను తోలుకొస్తా.
తన్నుకుంట గుద్దుకుంటే నేను తోలుకొస్తా, నేను తోలుకొస్తా.
అక్కలారా, ఓ అమ్మలారా, నన్ను తన్నుకుంటా గుద్దుకుంటా తీసుకొస్తాడట. నా దిగి బతికిడు నా మేనత్త కొడుకు.
ఇదే సిక్కింది.
మీ అమ్మకు రొమ్ము కుంపటైతే నువ్వు మా అమ్మకి ఇంకా నా దిగి అట్ట కాదారా? నువ్వు
అమ్మగారింటికి నువ్వు వెళ్ళిపోతే, నువ్వు వెళ్ళిపోతే.
నువ్వుకుంటున్నా నాది వేషం లేదా? నువ్వు తన్నుకుంటా గుద్దుకుంటా తీసుకుంటే పాడకా వంట తేడుకా వంట లంచ కొడుకంట.
బడకా వంట తిరగా వంట లంచ కొడుకంట.
పాడకా వంట తేడుకా వంట లంచ కొడుకంట.
బడకా వంట తిడకా వంట లంచ కొడుకంట.
బాడుకావంటే తేడుకావంటే ఏడుకావంటే
బడకా వంటే తిడకా వంటే లంచ కొడుకంటే.
పూలను ముల్లెట్ట నేను తీసుకుంటా, జీతం చేస్తా.
పూలగుడ్డ ఉల్లిగడ్డ నేను తీసుకుంటా, జీవితం చేస్తా.
పూలను ముల్లెట్ట నేను తీసుకుంటా, జీతం చేస్తా.
పూలగుడ్డ ఉల్లిగడ్డ నేను తీసుకుంటా, జీవితం చేస్తా.
అనుకున్న ఉల్లిగడ్డ నువ్వు తీసుకుంటే ఈ సాపు చేస్తే,
పూలగుడ్డ ఉల్లిగడ్డ నువ్వు తీసుకుంటే జీవితం చేస్తే.
అనుకున్న చీపురు గడ్డ నేను తీసుకుంటే మూతి మీద తుడుస్తా.
ముగ్గురు ఉల్లిగడ్డ నేను తీసుకుంటా, మూడు చేస్తా.
అనుకున్న చీపురు గడ్డ నేను తీసుకుంటా, నీ మూతి మీద తుడుస్తా.
ములుగుల ఉల్లిగడ్డ నేను తీసుకుంటా, మూడు మీద కొడుతా.
పోయి నీ అమ్మగారింటికి పోతాంటావు, నీ హీరో పోయింది, నా తోడే పోయింది.
పోతరా?
పోతే పోతే పో. అమ్మగారింటికి నువ్వు వెళ్ళిపోతే, నువ్వు వెళ్ళిపోతే.
అవగారింటికి నువ్వు వెళ్ళిపోతే, నువ్వు వెళ్ళిపోతే.
అమ్మగారింటికి నువ్వు వెళ్ళిపోతే, నువ్వు వెళ్ళిపోతే.
అవగారింటికి నువ్వు వెళ్ళిపోతే, నువ్వు వెళ్ళిపోతే.
పెరిగిన గోడలు నేను చేసుకుంటా, పెళ్లి చేసుకుంటా.
భువనగిరి మురళి నేను ఎత్తుకుంటా, పెళ్లి చేసుకుంటా.
అమ్మగారింటికి నువ్వు వెళ్ళిపోతే, నువ్వు వెళ్ళిపోతే.
అవగారింటికి నువ్వు వెళ్ళిపోతే, నువ్వు వెళ్ళిపోతే.
అక్కలారా, అన్నలారా, తమ్ములారా, భువనగిరి మొదలట భోగంధం తెచ్చుకొని పెళ్లి చేసుకుంటాడట.
అవగారింటికి నువ్వు వెళ్ళిపోతే, నువ్వు వెళ్ళిపోతే.
నేను పుట్టలేదా నేను ఉప్పుకారం తింటలేనా? అమ్మయ్య గుట్టలేనా? నాకు రేషం లేదా? భువనగిరి భోగందని నువ్వు తెచ్చుకుంటే పెళ్లి చేసుకుంటే,
భువనగిరి భోగందని నువ్వు చేసుకుంటే పెళ్లి చేసుకుంటే,
సిద్దిపేట సిక్కులో నేను ఉంచుకుంటా పెళ్లి చేసుకుంటా.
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 మమ్మీ, ఉరిపెట్టుకుంటావా?
అమ్ములు, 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 అమ్ములు.
చింటూ, చింటూ, బస్సల్ల నువ్వు బావా, బస్సుల్ల నేను బావా, బస్సల్ల నువ్వు బావా.
బస్సుల్ల నేను బావా, బస్సల్ల నువ్వు బావా, బస్సుల్ల నువ్వు బావా, బస్సల్ల నేను బావా.
బస్సుల్ల నీవు బావా, బస్సల్ల నీవు బావా.
గులాబీ పువ్వు ఇస్తే ప్రేమ గుడ్డిది, మల్లె పువ్వు ఇస్తే మాడిపోతుంది.
అవు, పిచ్చి పిచ్చి పువ్వు ఇవ్వాలి.
చామంతి పువ్వు ఇస్తే చచ్చిపోతుంది.
ఏం లేదు. అమ్ములు. సార్, లైవ్లో.
పిచ్చి పువ్వు రా కిట్టిగా.
చిట్టి చిట్టి.
పిచ్చి పిచ్చి ఉంటది. బస్సల్ల నువ్వు మామ, బస్సుల్ల నేను బావ.
బస్సుల్ల నేను బావా, బస్సల్ల నేను బావా,
బస్సుల్ల నేను బావ, బస్సల్ల నువ్వు బావ.
నేను బావా, బస్సల్ల నువ్వు బావా.
నువ్వు వస్తే, నువ్వు వస్తే, నువ్వు వస్తే, నువ్వు వస్తే,
నువ్వు వస్తే,
చల్, చల్, చల్. అర్ర, హై, హై, హై.
నువ్వు వస్తే నిన్ను చూసి నేను అల్ల మురిసిపోతా, నువ్వు వస్తే నిన్ను చూసి.
నేనల్ల మురిసిపోతా, నువ్వు వస్తే నిన్ను చూసి.
నేను అల్ల మురిసిపోతా, నువ్వు వస్తే నిన్ను చూసి.
నేనల్ల మురిసిపోతా, నువ్వు వస్తే నిన్ను చూసి.
కొమురెల్లి కాడ నీవు, ఇంటి కాడ నేను బావా, కొమురెల్లి కాడ నీవు.
ఇంటి కాడ నేను బావా, కొమురవెల్లి కాడ నీవు.
ఇంటి కాడ నేను బావా, కొమురెల్లి కాడ నీవు.
ఇంటి కాడ నేను బావా, కొమురవెల్లి కాడ నీవు.
భగవంతుడు కళ్యముంటూ వాళ్ళకు బాబలేరబోయిండు.
ఆ.
కళ్యముంటూ వాళ్ళ కాంచాల మరి
అయ్యా, బాలప్ప.
ఓ.
భగవంతుడు ఏరబోయిండు. ఆడు ఆడవారు వేదాలు కడుతున్నారు.
ఆ.
అటువంటి అక్కడ మల్లికార్జున స్వామి.
ఓ.
దేవాను దేవతలు అక్కడ పోయిన వారైది అని ముప్పారు చూసిండు.
ఆ.
మల్లికార్జున స్వామి.
ఓ.
ముందు కళ్యాణం చేద్దాం, తర్వాత కథ చెప్తాం. చిక్కులు పడితే అక్షతలు ఎవరు ఇయ్యరు. మేము అక్కడ ముందు ఆడ మీరు పూజ అవుతున్నట్టు. ఆ గురుడు మల్లయ్య గారు రేపల్లెవాడ 20 లక్షల యాదవుల్లో పరాజయమైన వాడై.
ఆ.
అటువంటి గురుడు మల్లయ్య భగవంతుడు అక్కడ కళ్యముంట వల్ల కాంచాల మరిగా. ఆ భగవంతుడు ఏం చేసిన వాడై?
ఆ.
ఆరు స్త్రీకి పెట్ట బండికి మరి ఎర్రని గుర్రానికి 33 అష్టోకరాలు. అన్ని కళ్ళ చూస్తానని సోమనాల వైకాడు ఏరవయ్యుడు. అన్ని వర్ణాలు కళ్ళ చూసిండు. ఆ భగవంతుడు కళ్ళ చూసి అటువంటి వారిని అక్కడ అన్ని వర్ణాలు కళ్ళ చూసిండు, అన్ని వేదాలు చేసిన వాడై. అటువంటి బాగానే అమ్మవారున్నది. సోమనాల బాయి కాడ చేరబోయింది. భగవంతుడు అక్కడ చూసిండు, అన్ని రూపాలు చూసిండు, మాల వేసిండు. ఆ అడ్డమై దేవతలకు అపోహనాడు. 33 కోట్ల దేవతలు గండ్ల గంధర్ల కిట్టేస్తుంది తప్ప తప్పల్ల కంద వారికైనా రవిరేఖ రాసిండు. రవిరేఖ రాసి సోమనాల బాయి మీద.